హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. Hello అండి, చిక్కుడుకాయలు చూసారు ఎంత బాగున్నాయో. మన గార్డెన్లో ఉన్న చిక్కుడు పాదు కాసినాయండి, చాలా బాగున్నాయి కాయలు. మన గార్డెన్లో ఉన్న మొక్కల్ని లాంగ్ వీడియోలో కానీ షార్ట్స్ వీడియోలో కానీ చూపిస్తూ ఉండేదాన్ని. ఈ మధ్యన అసలు చూపించట్లేదు. దేనికైనా ఒక రీజన్ ఉంటుంది కదా, అది కూడా భయంకరమైంది. వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కంప్లీట్గా మన గార్డెన్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో అన్ని రకాలు చూపిస్తానండి. దాంతోపాటు మన గార్డెన్లోని చిక్కుడుకాయలు కోసాను కదండి, ఆ చిక్కుడుకాయలతో ఫ్రై చేస్తాను నా పద్ధతిలో. చిక్కుడుకాయల ఫ్రై చాలా బాగుంటుంది. అందులోని ఇవి గింజ చిక్కుళ్ళు అండి. ఈ గింజ చిక్కుళ్ళు చాలామంది ఇష్టపడతారు, నాకు కూడా చాలా ఇష్టం అండి ఇవి. ఇప్పుడు ఇక గార్డెన్లోని మొక్కల గురించి చెప్తాను. ముందుగా ఇప్పుడు నేను కోసే పూలు సెంటు కాగడ పూలు అండి. అంటే కాగడా మల్లి ఉంటుంది కదా, అందులో సెంటు కాగడా అని ఉంటాయి. అంటే పింక్ కలర్లో ఉంటుంది అనమాట మొగ్గ. విచ్చుకున్నప్పుడు మనకు లోపలంతా బయటకు కనిపిస్తుంది. నేను వీడియోలో కూడా చూపించాను, షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఈ పువ్వు చాలా డెలికేట్గా ఉంటుందండి, విచ్చుకున్నప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి చెట్టున. కాకపోతే మనం కోయడానికి కొంచెం వీలవ్వదు, రేఖలు రాలిపోతూ ఉంటాయి. మొగ్గలప్పుడు కోసుకున్నాం అనుకోండి, బాక్స్లో పెట్టుకుంటే ఉదయాన్నే పూజకి వాడుకోవచ్చు. ముందు రోజే ఇలా కోసేసి బాక్స్లో వేసి పెడతానండి. నీళ్ళు కూడా ఏం చల్లక్కర్లేదు, విచ్చుకుంటే పూలు చాలా బాగుంటాయి. మల్లె పువ్వుకు ఉన్నంత ఘాటు వాసన అయితే ఉండదు కానండి, మంచి వాసన అయితే ఉంటుంది, చాలా బాగుంటాయి పూజకి కూడా. అష్టోత్తరం చదువుకున్నప్పుడు ఒక్కొక్క పువ్వు దేవుడి దగ్గర వేసుకుంటే చాలా బాగుంటాయి. వాటితో పాటు సన్నజాజి పూలు కూడా కోసానండి. సన్నజాజి పూలు మార్నింగే కోస్తానండి, ఇప్పుడు కొయ్యను, మీకు చూపిద్దామని చెప్పేసి కోసాను. ఇప్పుడు మన గార్డెన్లోని పసుపు చెట్లు చూపిస్తున్నాను చూడండి. అన్నీ ఎండిపోయినాయి ఆకులు, అంటే కంప్లీట్గా తయారైపోయింది, ఇంక తవ్వేసేయచ్చు. ఎండలు ముదిరిన తర్వాతన తీద్దామని చెప్పేసి ఆపాను నేను. మీకు ఆకులు పచ్చగా ఉన్నప్పుడు చూపించానండి, కంప్లీట్గా ఎండిపోయినాయి చూస్తున్నారు కదా. మీకు పసుపు కొమ్ములు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, పైన కూడా వచ్చేసినాయి. పసుపు కొమ్ములతో పాటు మామిడల్లం కూడా పెట్టానండి నేను, అవి కూడా చూపిస్తాను. పసుపు కొమ్ములు హార్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా వీడియో చేస్తానండి, వీడియో చేసి పెడతాను, మీకు చూపిస్తాను ఎంత అయింది పసుపు అనేది. పసుపు ఆకులు ఎండిపోయినా తీయకుండా అలా ఉండొచ్చు అని అనుకుంటారేమో, అవి చాలా మంచిదంటండి, మా వారు చెప్పారు ఉండొచ్చమని చెప్పేసి అన్నారు. పసుపు కొమ్ముల నుంచి వచ్చిన పసుపు మనకి యాంటీబయాటిక్ పనిచేస్తే, ఈ పసుపు ఆకులు నేలకు మంచిదంటండి. ఈ ఆకుల్ని నేలలో వేసేస్తే పెస్టిసైడ్స్ కింద పనిచేస్తాయి అంట, మంచిదంట. లాస్ట్ ఇయర్ 5 మొక్కలకే 5 కేజీల పసుపు కొమ్ములు అయినాయండి, అంటే పచ్చియి. ఈ సంవత్సరం 10 మొక్కల పైనే ఉన్నాయి, 10 కిలోల వరకు ఉంటుంది అనుకుంటున్నాను పసుపు. ఈసారి 10 కిలోల పసుపు కొమ్ముల్ని ఎండబెట్టి పసుపు ఆడిస్తే 2 కిలోలు అవుతుందంటారా, చూడాలి ఈసారి ఎంత అవుతుందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మామిడల్లం అండి. మామిడల్లం మొక్కలు కూడా పెట్టాను కదా నేను.
పసుపు చెట్లు మామిడల్లం చెట్లు ఒకేలా ఉంటాయండి చూడడానికి, అందుకని తేడా తెలియటానికి నేను మామిడల్లం మొక్కలు సపరేట్గా లైన్లో పెట్టాను. మన గార్డెన్లోని పసుపు మామిడల్లం గురించి అయితే చెప్పేశాను మీకు. నెక్స్ట్ ఇప్పుడు పూల మొక్కల గురించి. రోజు నేను పూజకు వాడుకునే మందారాల్లో ఇది ఒక మందారం అండి. ఇది హైబ్రిడ్ మందారం. కొమ్మలు కిందకి వాలిపోతున్నాయి అని చెప్పేసి తాడుతో కట్టమన్నానండి. కట్టేసరికి ఇలా వడిలిపోయినాయి కొమ్మలను. నేను హైబ్రిడ్ మందారం అన్నాను కదండి. పువ్వులు కూడా అంతేనండి, వాటర్ ఎక్కువ ఇవ్వకపోతే మొగ్గలు రాలిపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది నాటు మందారం అండి. ఇది పువ్వు చాలా గట్టిగా ఉంటుంది. పువ్వు కాడ కూడా గట్టిగానే ఉంటుందండి. ఉదయం పూట దేవుడి దగ్గర పెడితే కోసి మనం సాయంత్రం కూడా వడిలిపోదండి పువ్వు. అదే హైబ్రిడ్ మందారం అయితే వడిలిపోతుంది సాయంత్రానికి. నెక్స్ట్ బేబీ పింక్ మందారం అండి. ఇది కూడా హైబ్రిడ్ పువ్వే. నాటు మందారానికి చీడ తక్కువగా వస్తుందండి. ఈ హైబ్రిడ్ మొక్కలకి చీడ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు బిస్కెట్ కలర్ మందారం అండి. ఇది కూడా నాకు చాలా ఇష్టం దేవుడి దగ్గర పెట్టడానికి. నాటు మందారం అయినా పువ్వు సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉండదండి, ఎర్ర మందారం ఉన్నట్లుగా సాయంత్రానికి వడిలిపోతుంది. తర్వాత వైట్ మందారం చూడండి, దీనికి కూడా ఎక్కువగా చీడ ఉంటుందండి. పువ్వులు కొయ్యట్లేదు నేను. పువ్వులకి ఎక్కువగా మిల్లీ బగ్స్ ఉంటాయి కదా బయటగా, అవి కనిపిస్తూ ఉంటే కానీ కొయ్యనండి నేను, ఆపేస్తాను వాటిని కొయ్యకుండా. తర్వాత సన్నజాజి పాదు చూడండి, చిన్నగా పైకి వచ్చింది, అట్లా ఉంది చాలండి, అంతవరకు ఇంకా ఎక్కువ అక్కర్లేదు. నాకు అన్ని రకాల పూలు ఉన్నాయి కాబట్టి కొంచెమైనా సరిపోతాయి, కొంచెం పూలు పూసినా కానీ. తర్వాత తమలపాకు తీగను చూపిస్తున్నాను చూడండి. ఇది అల్లుకోవడానికి తీగలు కట్టారండి, అయినా సరే ఎందుకనండి పైకి రావట్లేదు, సరిగ్గా అల్లుకోవట్లేదు. ఆ మధ్యన బాగానే వచ్చిందండి. వచ్చినప్పుడు పెద్దగా పైకి రాలేదు, అల్లుకోలేదు, కానీ చిన్న చిన్న ఆకులు అక్కడక్కడే ఉండిపోయింది కింద కిందే. అయినా సరే చెట్టు చూడడానికి బాగానే ఉంది కదా, వస్తుంది అనుకున్నాము, మళ్ళీ ఇప్పుడు పాడైపోయింది. నా వీడియో చూసేవాళ్ళు ఎవరైనా తమలపాకుని ఎలా పెంచాలో టిప్స్ ఏమైనా ఉంటే చెప్పండి అండి. పూల మొక్కలతో పాటు ఇవి చూపిస్తాను అనుకుంటారేమోనండి, అవి కూడా నేను పూజకి వాడతాను, అందుకు చూపిస్తున్నాను నేను. పింక్ కలర్లో ఉంటాయి కదండి, చూడడానికి బాగుంటాయి కదా, అందుకే దేవుడి దగ్గర పెట్టేస్తాను అవి కూడా. ఇంకా ఇప్పుడు మీరు చూసేది తులసి చెట్టు. ఈ తులసి దళాలు దేవుడికి రోజు కోసి పెడతానండి నేను. కృష్ణయ్య, రామయ్య, నారాయణుడు ఈ ముగ్గురు పేర్లు తలుచుకుంటూ కోస్తానండి తులసి దళాలు నేను. తర్వాత ఈ చెట్టు ఏమన్నా తెలియదండి నాకు, పువ్వులు బయటకు ఉంటాయి కదా, ఇవి కూడా బాగుంటాయి పూజకి, ఇవి కూడా కోసుకెళ్తాను. అలాంటివి 2 చెట్లు ఉన్నాయండి. 2 చెట్లున కొన్ని పూలు కోస్తాను, అన్ని కొయ్యను. బయట మొక్కలు వీడియో చేయలేదండి. బయట ముళ్ళగోరు ఇంత ఎల్లోగా ఉంటుంది కదా, ఎల్లో పువ్వు, గరుడవర్ధన బయటకు ఉండేది, పారిజాతం, ఈ మూడు ఉన్నాయండి, అవి వీడియో చేయలేదు నేను. బొప్పాయి చెట్టు చూసారు కదా, ఇప్పుడే పెద్దవి అవుతున్నాయండి కాయలు. లోపల మిరప మందారం ఒకటి ఉందండి, ఆ చెట్టు నేను తర్వాత చూపిస్తాను మీకు. పువ్వుల మొక్కల గురించి ఇన్ఫర్మేషన్ అయితే అయిపోయిందండి, అన్ని మొక్కలు చూపించేశాను. ఇప్పుడు చెరుకు చూపిస్తాను చూడండి. ఎర్ర చెరుకు అండి, బెల్లం చెరుకు అంటారండి దీన్ని. ఇది పెట్టి మేము 1 ఇయర్ అవుతుందండి. ఇప్పటివరకు ఒక చెరుకు కర్ర కూడా కొట్టలేదండి, తినలేదు మేము. చెరుకు గడ ఇంట్లో ఉంటే మంచిదంటండి, తీపి కదా. ఈ మధ్యనే విన్నానులేండి, నేను కూడా తెలిసేది పెట్టలేదు. ఇప్పుడు నెక్స్ట్ చూడండి జామ. ఇది తైవాన్ జామ అండి. పిందెలు బాగా పడినాయి, ఇప్పుడు 4 కాయలు తయారైనాయి ఇప్పుడు ప్రజెంట్. అరచేతిలో పెట్టుకుంటే చేయి నిండా ఉందండి కాయ, అంత పెద్దగా ఉన్నాయి. నేను రోజుకు ఒక కాయ కోసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటానండి, ఆ తర్వాత తింటారు మా వారు.
తైవాన్ జామ బయట చాలా రేటుగా అమ్ముతున్నారండి. ఈ చెట్టు పెంచుకుని కాయలు తినాలని మా వారి కోరిక. ఆయన కోరిక తీరినట్లేనండి. చెట్టు చాలా బాగా ఎదిగింది, పిందెలు కూడా బాగా పడినాయి. నెక్స్ట్ కూరగాయ మొక్కలు చూపిస్తున్నాను చూడండి. ఈసారి వంగ చెట్లు అండి, మాకు సరిగ్గా కాయలేదు కాయలు. లాస్ట్ ఇయర్ చాలా బాగా కాసినాయి. ఈసారి అసలు వంగ చెట్లకి పిందెలు పడుతున్నాయండి, పిందెలు కూడా పురుగులు వచ్చేస్తున్నాయి, అసలు బాగాలేదు. పచ్చిమిర్చి మొక్క చూపిస్తున్నాను చూడండి. ఈ చెట్లు కూడా ఆకుముడత వస్తుందండి, వచ్చేసి అలా ముడుచుకుపోతున్నాయి. ఆకుల పైన వైట్ పౌడర్లా కనిపిస్తుంది కదండి, అది 3 రంగుల పొడి, ఆ తెగులుకని చెప్పేసి వేసాము మేము. తర్వాత చామంతి మొక్కలు చూపిస్తున్నాను చూడండి. పాకుల దుంపల వరకు వేసానండి, 2 మొక్కలు వచ్చినాయి. ఇంకా మన గార్డెన్లో మనం పెట్టకుండానే కొన్ని బంగారు మొక్కలు వచ్చినాయండి. అవేంటో చూపిస్తాను చూడండి. ఈ మొక్క చూపిస్తాను చూడండి, ఇది తెలుసా మీకు? అది గుంటగలగరాకు అంటారండి. ఈ చెట్టు నేను పెట్టింది కాదండి, అదే వచ్చింది. అది వరకు పనగంటాకు కూర చేశాను కదా నేను, అది కూడా మన గార్డెన్లో అలాగే వచ్చింది, పొలం నుంచి తీసుకొచ్చాను కదా మట్టి. ఈ కరివేపాకు మొక్క విత్తనం పడి వచ్చిందండి. గుంటగలగరాకుతో ఆయిల్ తయారు చేస్తాను, చేసినప్పుడు వీడియో చేసి పెడతాను. తర్వాత పైనాపిల్ చెట్టు అండి. పైనాపిల్కి పైన ఉన్న దాన్ని తీసుకొచ్చి అలా భూమిలో నాటితే పెరుగుతుందండి, దానికి కాయలు కాసే తర్వాత 2 ఉల్లిపాయల మొక్కలు వచ్చినాయండి. వాటిని తీసుకొచ్చి భూమిలో నాటాము, ఉల్లిబందు పెరిగింది. అక్కడే కాకరకాయ మొక్క ఒకటి ఉంది. నెక్స్ట్ మొక్క చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది మా వారు చాలా ఇష్టంగా పెట్టారు, ఎట్లయినా పెంచాలని చెప్పేసి వీడియోలో చూశారు, చూసి అలా పెట్టారనమాట మధ్యలో పైపు. అది ఎప్పుడు కాపుకి వస్తుందో తెలియదు, వచ్చినప్పుడు వీడియో చేసి పెడతానండి. తర్వాత మామిడి మొక్క చూపిస్తున్నాను చూడండి, ఇప్పుడే చిగురు వస్తుంది. రసం మామిడి మొక్క అని పెట్టామండి, ఏమవుతుందో చూడాలి. వంగ చెట్లు చూపించాను కదండి, ఇవి వేరే మొక్కలు. అన్ని మొక్కల పరిస్థితి అదేనండి, అన్నీ ఒకేలాగా ఉన్నాయి, తెగుళ్ళతోనే ఉన్నాయి అన్నీ కూడా. పట్టుమని పావుకిలో కాయలు కూడా తినలేదండి ఈసారి. ఎప్పుడు తెగుళ్ళు ఉంటేనే కోసిన కాయలు పారేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, 2 రకాల మొక్కలు చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మీరు చూసేది పనస మొక్క. తిని గింజ వేస్తే వచ్చిందండి మొక్క, మనం పెట్టింది కాదు. పైన పలవలు కూడా వస్తున్నాయండి, తీసి వేరే చోట నాటాలి, చాలా పెద్ద చెట్టు అవుతుందంటది. ఇప్పుడు రెండో మొక్క చూపిస్తున్నాను చూడండి. ఈ మొక్క అసలు వచ్చింది అనుకోలేదండి మేము, మామూలుగా వేసాం విత్తనం, కానీ మొక్క వచ్చింది. చూడంగానే ఆశ్చర్యం వేసింది. ఆ విత్తనం కనిపిస్తుంది కాబట్టి ఏ మొక్క అనేది తెలుస్తుంది మాకు, లేదంటే తెలిసేది కాదు. మీకు విత్తనం చూపిస్తున్నాను చూడండి. ఈ విత్తనాన్ని చూసి మొక్క ఏంటనేది చెప్పగలరేమో గెస్ చేయండి, కామెంట్ చేయండి తెలిస్తే ఎవరైనా. నేను తర్వాత చెప్తాను షార్ట్ వీడియోలైనా. ఇది కూడా చాలా పెద్ద మొక్క అవుతుందంట, తీసి సపరేట్గా పెట్టాలి. ఒక హింట్ అయితే ఇస్తానండి, అది మంచి హెల్దీ ఫ్రూట్ అనమాట. నెక్స్ట్ మన గార్డెన్లో అంజీరా ప్లాంట్ ఉంది కదండి. ఈ చెట్టు ఆకులన్నీ రాలిపోయినాయండి, ఒక్క ఆకు కూడా లేదు. మొక్కలకి వాటర్ పెట్టేది మా వారేనండి. ఈ చెట్టు ఆకులు మొత్తం రాలిపోయినాయని చెప్పేసి నేను బయట ఒకరిని కనుక్కుంటే అంజీరా ప్లాంట్కి ఎక్కువ వాటర్ పెట్టకూడదని చెప్పారంట. అప్పుడు వాటర్ పెట్టడం ఆపారండి, అప్పుడు చిగురు వచ్చింది మళ్ళీ. చెట్టుని కాయలు అయితే అలాగే ఉన్నాయండి, ఆకులన్నీ రాలిపోయినాయి. ఎప్పుడైతే వాటర్ ఆపారో అప్పుడే చిగురు వచ్చింది. తర్వాత మన చిక్కుడు పాదు పైకి చూడడానికి పువ్వు ఏం కనిపించట్లేదండి, కానీ చాలా కాయ కాసింది. ఈ పాదు గురించి చిక్కుడుకాయలు కోస్తూ తర్వాత చెప్తానండి. మన గార్డెన్లో టమాటా మొక్కలు కూడా ఉన్నాయి. ఆ మొక్కలు చూపించి టమాటాలు ఎన్ని ఉన్నాయో మీకు చూపించిన తర్వాత చిక్కుడుకాయలు కోస్తాను.
టొమాటో మొక్కలు నారు కొనుక్కొచ్చి పెట్టామండి. అలా పెట్టిన వాటిల్లో 3 పాదులే బతికినాయి. మనం కొనిపెట్టిన మొక్కలు ఎలాంటి కాయలు కాస్తాయో తెలియదు, కాయలు కాసేంత వరకు. మా గార్డెన్లో పందికొక్కులు కూడా ఉన్నాయండి. ఆ పందికొక్కులు ఈ మొక్కలు లాగేసినాయండి బయటికి. మీరు ఇప్పుడు చూసే మొక్కని మళ్ళీ నాటితే పెరిగి ఎంత అయిందండి ఆ మొక్క. టొమాటోలు చూడండి చూపిస్తున్నాను. చిన్న చిన్న పిందెలండి, చెట్టు నిండా పిందెలు పడినాయి, ఇప్పుడే వస్తున్నాయి బాగా. ఈ సీజన్లో టమాటాలు ఎక్కువ కాస్తాయండి. బయట మార్కెట్లో కూడా రేట్ ఎక్కువగా ఉండదు. ఈ టమాటా మొక్కలు కూడా వాటర్ ఎక్కువగా పెట్టకూడదండి, చాలా తక్కువ ఉండాలి. టమాటా పాదుల్లో ఇది రెండవదండి. ఇందులో 2 రకాల మొక్కలు ఉన్నాయి. అంటే 2 రకాల టమాటా మొక్కలండి. 2 రకాల కాయలు చూపిస్తాను చూడండి. ఈ చెట్లకు పండిన టమాటాలు కోసి కూర వండుకోవడం, పచ్చడి చేసుకోవడం కూడా అయిపోయిందండి. 2 కాయలు 3 కాయలు అలా వస్తున్నాయండి. అందుకే నేను వీడియో చేయలేదు. 2-3 కాయలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టడం, వాడుకోవడం అలా చేసాము. కాయలు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీరు చూసేవి నాటు టమాటా అండి. దీనిలో నీరు ఎక్కువగా ఉంటుంది, కండ తక్కువ ఉంటుంది. ఇంకొకటి హైబ్రిడ్ టమాటా, ఇది గట్టిగా ఉంటుందండి కొంచెం, కానీ కూరలో వేసిన వెంటనే మగ్గిపోతుందండి. మనం బయట కొనుక్కునే టమాటా అలాగానే ఉంటున్నాయి. నెక్స్ట్ మూడవ టమాటా పాదు, పెద్ద టమాటా మొక్క అండి ఇది. ఇందులో కూడా 2 మొక్కలు ఉన్నాయి. జంబో టమాటా మొక్క అనాలి దీన్ని, అంత పెద్దగా అయింది. ఈ చెట్లు కాసిన కాయలు కూడా కొన్ని పెద్దగానే ఉన్నాయండి. కొన్ని కాయలు పెద్దవి కొన్ని మామూలుగా ఉన్నాయి, మీడియం సైజులో. చలికాలంలో టమాటా మొక్కకి ఎంత తక్కువ నీరు పెడితే అంత మంచిదండి. మొక్క కూడా బాగా ఎదుగుతుంది. నేను మీకు టమాటాలు చూపిద్దామని చెప్పేసి నేను దగ్గరకు వచ్చానండి. కానీ ఇక్కడ పండిన కాయలు ఉన్నాయి. నేను కాయలు కోస్తానని అనుకోలేదు, చూపిద్దామని వచ్చాను. ఈ చెట్టు కూడా 2-3 కాయలు కోసానండి, ఎక్కువ కొయ్యలేదు. కానీ ఇప్పుడు ఎక్కువ కాయలు ఉన్నాయి చూడండి. పండిన కాయలు కోస్తాను. ఇప్పటి వరకు నేను టమాటా మొక్కల్ని మన వీడియోస్లో చూపించలేదు కదా. కాయలు పెద్దగా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పేసి చూపిద్దామని వచ్చాను. చూడండి, కొన్ని పండిన టమాటాలు కనిపించినాయి. ఒక అరకిలో కాయల దాకా ఉన్నాయండి, కోసాను. ఈ కాయ అయితే బాగాలేదు చూసారా, దాన్ని పడేసి వేరే కాయలు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఎంత ఎర్రగా పండిపోయిందండి టమాటో. నేను చూడలేదన్నమాట, వీటిని పండిని అనుకోలేదండి నేను, అందుకనే కొయ్యలేదు. అనుకోకుండా వీడియోలో మీకు చూపిద్దామని చెప్పేసి నేను దగ్గరకు వచ్చానండి. పండిన టమాటాలు కూడా కనిపించినాయి. దోరగా ఉన్న టమాటాలు అన్నీ చూసారు కదా, అవి నిల్వ పచ్చడి పెట్టుకుంటే బాగుంటాయండి అలాంటి కాయలు. 1 కేజీ కాయలన్నీ అలా వస్తే అన్నీ ఒక్కసారే నిల్వ పచ్చడి పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ టమాటాలు పచ్చడి పెట్టుకుంటే బాగుంటాయండి నిల్వ పచ్చడికి. కొంచెం కండ గట్టిగా ఉంటుంది కదా, నీరు ఎక్కువగా ఉండకూడదు. ఇవి నీరు తక్కువగా ఉంటాయి కాయలు. నాటు టమాటాలు నిల్వ పచ్చడికి పనికిరావండి, అవి కూరకు బాగుంటాయి. ఇలాంటి టమాటాలు నిల్వ పచ్చడికి బాగుంటాయి, నీరు తక్కువగా ఉంటుంది కాబట్టి. ఈ పాదు కొంచెం గుబురుగా ఉంది కదండి, దానిలోకి వెళ్ళాలంటే కొంచెం భయంగానే ఉంటుంది, ఏమైనా ఉంటాయి ఏమని చెప్పేసినని. దాని దగ్గరగానే మందార చెట్టు ఉంది కదండి, దాని పువ్వులు కూడా సరిగ్గా కోయట్లేదండి నేను. నిల్వ పచ్చళ్ళు పెట్టాలంటే శివరాత్రి వెళ్ళాలంటారండి. శివరాత్రి వెళ్ళిన తర్వాత అయితే పచ్చళ్ళు పెట్టడానికి బాగుంటుంది అంటారు.
నాకు తెలిసి నిలవ ఉంచుకునే ఏవైనా సరే పచ్చళ్ళు కానీ వడియాలు కానీ అమావాస్య ముందు కన్నా పౌర్ణమి ముందు పెట్టుకుంటే మంచిదంటారండి. ఎక్కువ రోజు నిల్వ ఉంటాయి అంటండి. నాకు తెలియదండి, పెద్దవాళ్ళు చెప్తే విన్నాను. మినువులు పప్పులు ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో వండించుకోవాలనుకోండి, వాటిని అమావాస్య అప్పుడు ఎండలో బాగా ఎండబెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అంటారండి. టొమాటోలు కొన్ని వీడియో చేయడానికన్నా ముందే చిన్న చెట్ల నుంచి కోసానండి. పెద్ద చెట్టుని ఉన్నాయి అనుకోలేదు నేను. అవి ఇవి కలిపి ఒక అరకిలో కాయల దాకా అయినాయి. ఈ వారానికి ఇంట్లో సరిపడా టమాటాలు వచ్చేసినాయండి. ఈ టమాటా మొక్కలకి ఎలాంటి మందులు కొట్టలేదండి. వంగ మొక్కలకు మాత్రం మందు కొట్టించామండి, మాటి మాటికి తెగులు వచ్చేస్తుందని చెప్పేసి. అయినా సరే ఆ తెగులు తగ్గలేదు. ఇంకా లాస్ట్గా 3 రంగుల పొడి కొట్టామండి. దానికనే తగ్గితే సరే, లేదంటే చెట్లు తీసేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా లాస్ట్ మన చిక్కుడు పాదు దగ్గరికి వచ్చేసాను. చిక్కుడుకాయలు కోస్తున్నాను చూడండి. గింజలు ఎక్కువగా ఉండి చిక్కుడుకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ పాదులు ఇంటి దగ్గర పెట్టడం ఇష్టం ఉండదు. ఫస్ట్ టైం ఇంటి దగ్గర పెట్టాము, కానీ దానికి తగ్గట్టుగానే మాకు జరగాల్సింది జరిగింది. అది ఏంటనేది కాయలు కోసేలోపు చెప్తాను వినండి. ముందు ఈ చిక్కుడుకాయల గురించి చెప్తాను వినండి. బాగా తయారైన కాయలు కోసుకుంటే గింజలు చాలా బాగుంటాయండి. పైన ఉన్న తొక్క కూడా చక్కగా మేగల్లాగా మగ్గిపోతుంది ఉడికిన తర్వాత. కొన్ని కాయలు ఉంటే పైన తొక్కలు తొక్కలుగా ఉంటాయండి ఉడకబెట్టిన తర్వాత కూడా. కానీ ఈ కాయలు అలా లేవు, మనకి తొక్క కనిపించదు అనమాట. పైన ఉన్న చిక్కుడుకాయ తొక్క కూరలో మగ్గిపోకుండా సపరేట్గా కనిపించాలనుకుంటే కనుక చిక్కుడుకాయ తొక్కలు గింజలు సపరేట్గా ఉడకబెట్టుకోండి. తొక్కలను ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. మనం కూరలో వేసినప్పుడు తాలింపులో ఆవిరి మీద మగ్గిపోతాయి, గింజలు మాత్రం ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఈ చిక్కుడు పాదు నుంచి 5-6 కిలోల దాకా కాయలు కోసుంటానండి చిక్కుడుకాయలు. కోసిన తర్వాత చుట్టుపక్కల అందరికీ పనిచేసేసాను నేను. నాకు కొంచెం కావాల్సిన వండించుకునేదాన్ని, మిగతా పనిచేసేదాన్ని. ఈ పాదుకి స్టార్టింగ్లో 2 సార్లు మందు కొట్టించానండి. ఒకసారి పూత రావడానికి, పూత వచ్చిన తర్వాత పూత రాలిపోతుంటే ఒకసారి కొట్టించాము, 2 సార్లు కొట్టించాము. తర్వాత పేనుబంక వచ్చిందండి. ఆ పేనుబంకకి మాత్రం మందు కొట్టించలేదు. ఏం చేశానని చెప్తాను నేను తర్వాత. ఈ మధ్యన గార్డెన్ వీడియోలు చేయట్లేదు, ఎందుకనే చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు చెప్తాను వినండి. మన గార్డెన్లోకి పాము వచ్చిందండి, అందుకని చెప్పేసి గార్డెన్ వీడియోలు సరిగ్గా చేయట్లేదు నేను. ఈ చిక్కుడు పాదు గోడ బయటకు ఉంది కదండి కిందకి, అటు నుంచి వచ్చింది అనుకుంటున్నాం లోపలికి, అదైతే లోపలే ఉంది ఇప్పుడు కూడా. ఆ పాము పెద్దది కాదు కానీ త్రాచుపాము పిల్ల అని చెప్పేసి అన్నారు. అది లోపలికి ఎలా వచ్చిందో తెలియదండి, కాకపోతే 2-3 రోజులు వరుసగా కనిపించింది మాకు. చిక్కుడు పాదు గోడ అవతల కింద వరకు ఏలాడుతూ ఉందండి, దాని ద్వారానే వచ్చింది అనుకున్నాను లోపలికి నేను. గార్డెన్లో పాము కనిపించిన తర్వాత కిందకి వేలాడుతున్న తీగలన్నీ కోసేసామండి. కానీ పాము మాత్రం లోపల ఉండిపోయింది. పొద్దున్నే లెగిస్తే మొక్కల్లో ఉంటానండి నేను. పూలు కోసుకోవాలి కదా, ఉదయాన్నే పూలు కోసుకుంటాను చీకటితోనే, 6 to 7 ఆ టైంలోనే కోస్తానండి. కరెక్ట్గా మాకు ఆ పాము కనిపించిన టైంలోనే పాములకి మంత్రాలు పెట్టే అతనంట వచ్చాడండి మా ఇళ్ళ దగ్గరికి. అతని చేత మంత్రం పెట్టించాము. అతను కనుక్కుంటే మంత్రం పెడతాడని చెప్పేసి అన్నారు. అతను పెట్టాడు. కొన్ని రోజులు కనిపించలేదు, మళ్ళీ తర్వాత బయటకు వచ్చింది.
మంత్రం పెట్టేటప్పుడు వాళ్ళకి తెలుస్తుందంటండి అదేం పాము అనేది. అతనే చెప్పాడు త్రాచుపాము పిల్ల అని చెప్పేసినని. అది మేత కోసం వచ్చింది, పగబట్టి కాదు, ఏమీ చేయదు అని చెప్పేసి అన్నాడు అతను. మినువులకి మంత్రం పెట్టి జల్లారండి. జల్లితే ఆ మినువులన్నీ కూడా మా గార్డెన్లో పందికొక్కులు ఎలుకలు రెండు తిరుగుతున్నాయి. ఆ గింజలన్నీ అవి తినేసినాయండి. అవి తినేసిన తర్వాత ఆ పాము మళ్ళీ బయటకు వచ్చింది. మళ్ళీ మినువుల్ని మంత్రించి మళ్ళీ జల్లించామండి. మళ్ళీ అప్పటి నుంచి రెండోసారి కనిపించలేదు, గార్డెన్లోనే ఉంది కాకపోతే. అందుకని టమాటా పాత దగ్గరికి వెళ్ళి టమాటాలు కోయడానికి కూడా భయపడుతున్నామండి. చెట్ల కింద ఎక్కడ ఉంటుందో తెలియదు కదా, చెట్లు కలిసిపోతుంది అది. చిక్కుడుకాయలు కోసేటప్పుడు కూడా చూసుకుని చూసుకుని జాగ్రత్తగా కోస్తూ ఉంటున్నాము. ఏ టైం ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేం కదా. ఆ పాము గురించి మంత్రం గురించి వంట చేసేటప్పుడు చెప్తానండి. ఇప్పుడు మీకు చూపిస్తాను కదా బూడిద, ఇది ఊక బూడిద. చిక్కుడు పాదుకి పేనుబంక పెట్టినప్పుడు ఈ బూడిద జల్లితే సరిపోతుందండి, పేనుబంక తగ్గిపోతుంది. ఉదయం పూట మంచుకి ఆకులు తడిచిపోయి ఉంటాయి కదండి, అలాంటప్పుడు జల్లామనుకోండి ఆకుల మీద అంటుకుపోతుంది అది, పేనుబంక తొందరగా తగ్గిపోతుంది. ఎలాంటి మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. పాము గార్డెన్లో ఉంది అని చెప్పిన తర్వాత మీకు కూడా భయం వేస్తుందా? పామును పెట్టుకుని గార్డెన్లో తిరుగుతున్నానండి నేను. ఇప్పుడు మన గార్డెన్లోని చిక్కుడుకాయలతో కూర చేసి చూపిస్తాను. మన గార్డెన్లో ఉన్న అన్ని మొక్కల గురించి చెప్పానండి. ఇంకేమైనా ఉంటే షార్ట్ వీడియోస్లో పెడతాను. చిక్కుడుకాయలు ఏం తీసేటప్పుడు పురుగు ఉంటే మనకు ముందే తెలిసిపోతుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక విడలు తీసేసి వేసుకోండి, లేదంటే కనుక అలా ఏమైనా తీసేసి డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కొన్ని బాగా తయారైపోయి పైన ఉన్న తొక్క తెల్లబడిపోయింది కదండి, ఆ తొక్కలు తీసేసి పచ్చగా ఉన్న తొక్కల వరకు వేసుకోవాలి. బయట మార్కెట్లో కొన్న కాయలు అయితేనండి కాయలంటే మచ్చలే ఉంటాయి, పైన బ్రౌన్గా ఏమీ బాగోవు కాయలు. చిక్కుడుకాయలు ఈనెలు తీసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వీటిని 2 సార్లు కడుక్కుని నీట్గా ఒక గిన్నెలో వేసుకుని ఉడకబెట్టుకోవాలి. మన గార్డెన్లోని చిక్కుడుకాయలు కాబట్టి నేను మామూలు వాటర్తోనే 2 సార్లు కడిగేసి ఉడకబెడుతున్నాను. అదే బయట మార్కెట్లో కొన్న కాయలు అయితే నీళ్ళల్లో కళ్ళుప్పు వేసి కొంచెం సేపు ఆ నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత 2-3 సార్లు కడిగి అప్పుడు ఉడకబెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళతో కడగటం వల్ల పైన ఉన్న మందుల పవర్ కొంచెం తగ్గుతుందండి, అందుకని చెప్పేసి అలా వాష్ చేసుకోవాలి. చిక్కుడుకాయలు ఉడకబెడుతున్నాను చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇప్పుడు బాగా ఉడికిపోయినాయండి, ఆ నీళ్ళంతా ఎగిరిపోవాలి. ఉడికిన తర్వాత చిక్కుడుకాయల గింజలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చిక్కుడుకాయల్లో ఉన్న నీరంతా ఇంకిపోయిందండి, గింజలు కూడా ఉడికిపోయినాయి. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, తొక్కలు మెత్తగా అవ్వకుండా ఉండాలంటే కనుక తొక్కలు గింజలు సపరేట్ చేసేసి గింజలు ఒకటి ఉడకబెట్టుకోండి. తొక్క చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, పట్టుకుంటే మేకల్లాగా ఊడొస్తుందండి. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టుకుని చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చెప్తాను. పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ఫ్రైలో వేసే కారంతోనే టేస్ట్ అంతా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఆ కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తాలింపు దినుసులు ఫ్రై చేసినప్పుడు కొంతమంది ఎక్కువగా ఇష్టపడతారండి. ఆ పప్పులు నవలేటప్పుడు పంట కింద పడినప్పుడు మన నవ్వులతో టేస్ట్ చాలా బాగుంటాయండి. కాకపోతే ఈ చిక్కుడుకాయ ఫ్రైలో చిక్కుడు గింజలు ఉంటాయి కాబట్టి మనకి తాలింపు గింజలతో పెద్ద పని ఉండదు. కావాలంటే మీకు వేసుకోండి ఎక్కువగా, నేనైతే మామూలుగా వేసాను.
తాలింపు దినుసులు బాగా వేగిన తర్వాత మెంతి పొడి, పసుపు, ఇంగువ వేసుకుని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటే 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. కరివేపాకు ముందు వేయకుండా ఇప్పుడు వేసాను అనుకుంటారేమో, ఫ్రైలు చేసినప్పుడు కరివేపాకు తాలింపులో వేయకుండా ఉల్లిపాయ ముక్కల్లో వేస్తే బాగుంటుందండి, మరీ డ్రై అయిపోకుండా ఉంటుంది. అదే పులుసు కూరలు కానీ చారులు కానీ తాలింపు వేసినప్పుడు డైరెక్ట్గా నూనెలోనే వేస్తేనే బాగుంటుందండి. అందులో ఉన్న ఫ్లేవర్ అంతా నూనెలో దిగిపోతుంది. తర్వాత ఆకులు తీసి పక్కన పెట్టేస్తే మనకు సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోవాల్సిన అవసరం లేదండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సగం మగ్గితే సరిపోతుంది. అలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుని కలుపుకోవాలి. చిక్కుడుకాయలు ఉడకబెట్టినప్పుడు ఉప్పు కూడా వేయలేదండి, నేను వట్టి ఉడకబెట్టాను. చిక్కుడుకాయలు వేసిన తర్వాత మూత పెట్టి కొంచెంసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టిన తర్వాత 2-3 నిమిషాలు మగ్గితే సరిపోతుందండి, ఎక్కువగా మగ్గనవసరం లేదు. తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని కూర సరిపడా పసుపు, ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు ముందు వేయకుండా ఇప్పుడు వేస్తే గింజలకు పట్టిద్దా అనుకుంటారేమో, ముందు వేయటం కన్నా ఇలా చేస్తేనే చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి. ఉప్పు ఎప్పుడైనా సరే కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోకపోతే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కనుక తీయలేము. ఉప్పు పసుపు వేసిన తర్వాత మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఈ కూరలోకి వేసే కారం తయారు చేసి చూపిస్తాను అన్నాను కదా, ఇప్పుడు చూపిస్తాను. మరో పక్కన స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత ఫ్రైకి సరిపడా మిరపకాయలు 12 తీసుకున్నానండి నేను, కరెక్ట్గా సరిపోయింది కారం. నేను తీసుకున్న చిక్కుడుకాయలు అరకిలోకి తక్కువగా పావు కిలోకి ఎక్కువగా ఉంటాయండి, అంటే ఒక 400 గ్రాముల వరకు ఉండొచ్చు. కారం పొడి కొంచెం ఎక్కువ చేసుకున్నా పర్లేదండి, మనం కూరలో సరిపడా వేసుకుని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎండుమిర్చితో పాటు ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. అంటే బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, వాటిల్లో ఉన్న తేమ అంతా పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అవి వేగిన తర్వాత అలా పక్కన పెట్టేసి నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి, 2-3 స్పూన్లు. నువ్వులు మాత్రం చిటపట్లాడేంత వరకు వేయించుకుని ఒక ప్లేట్లో తీసుకుని అన్ని చల్లారబెట్టుకోవాలి. అవి కొంచెం చల్లారిన తర్వాత ముందు డ్రైగా ఉండేవి మిక్సీ పట్టుకుని తర్వాత నువ్వులు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల కారాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక గిన్నెలోకి తీసుకుని వండించి మన కూర సరిపడా వేసుకోవచ్చు. నాకైతే మొత్తం పట్టేసింది. చిక్కుడు గింజలు నూనెలో బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనం వేసిన ఉప్పు చిక్కుడు గింజలకు పట్టిందో లేదో చూసుకుని కారం వేసేసుకోవచ్చు. మరీ డ్రైగా వేగిపోతే కూర చూడడానికి తినడానికి రెండు రకాలుగాను బాగోదండి. ఫ్రై అవ్వకూడదు, బాగా మగ్గాలి అంతే. అలా మగ్గిన తర్వాత కారం పొడి వేసేసుకుని కలుపుకుని బాగా కొంచెంసేపు మగ్గిన తర్వాత దించేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకుని. ఇంతకుముందు వీడియోలో పాము గురించి మంత్రం గురించి చెప్తాను అన్నాను కదండి. ఆ మంత్రం పాముకి ఎలా పనిచేస్తుందో చెప్తాను వినండి. పాము బయటికి కనపడకుండా లోపల కన్నాలు ఎక్కడ ఉంటుంది కదండి. ఆ మంత్రం పెట్టిన గింజలు చల్లడం వల్ల ఆ పాముకి ఒళ్ళంతా మంటగా ఉండి ఫుడ్ తినడానికి కూడా బయటికి రాదంట. ఆ మంత్రం పెట్టిన గింజలు అక్కడ ఉన్నంతసేపు ఆ పాము మనకు కనిపించదంటండి, లేదంటే బయటికి వెళ్ళిపోతుందంట. మేము ఫస్ట్ టైం అలానే బయటికి వెళ్ళిపోయింది అనుకున్నాము, మళ్ళీ మాకు కనిపించింది. అందుకని ఇప్పుడు ఉందో లేదో తెలియదు, లోపలే ఉందనుకుంటున్నాము. అదండి మన గార్డెన్లో ఉన్న పాము గురించి ఇన్ఫర్మేషన్. అందుకని గార్డెన్ వీడియోలు సరిగ్గా చేయలేకపోతున్నాను నేను. ఈ చిక్కుడు పాదు కూడా ఉగాది వరకు వండేస్తారండి, తర్వాత తీసేస్తారు, వండొచ్చరు. మన చిక్కుడుకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది, నేను టేస్ట్ చేసి చెప్తున్నాను. ఈ చిక్కుడుకాయ ఫ్రైకి పక్కన పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేను చేసే పద్ధతి ఇది, తెలియని వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.